కుశలా కోమళాకారా కురుకుల్లా కులేశ్వరీ కులకుండాలయా కౌళ మార్గ తత్పర సేవితా.
కుశల క్షేమము కౌశల్యమును గలది. కుశల అంటే క్షేమము అనే అర్థం. అమ్మవారు జనన మరణాలకు అతీతురాలు. ప్రళయకాలంలో మహేశ్వరుని మహాతాండవాన్ని చూచే ఏకైక సాక్షిని. కాబట్టి అమ్మవారు ఎప్పుడూ క్షేమంగానే ఉంటుంది. కుశల అంటే కౌశల్యము అనే అర్థంలో అమ్మవారు గొప్ప కౌశల్యము కలది. ఈ సమస్త విశ్వానికి సంబంధించిన సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహ కృత్యాలను అత్యంత ప్రతిభతో లేదా కౌశల్యముతో నిర్వహించున్నది. విశ్వంలోని ఏ విషయం చూసినా ఆవిడ నైపుణ్యము ప్రస్ఫుటంగా కనబడుతుంది. కాబట్టి అమ్మవారు కుశల. కోమలాకార సుకుమారమైన లేదా మృదులమైన స్వరూపము గలది. కోమలమైన అంటే సుకుమారమైన, నాజూకైన అనే అర్థంతో పాటు సూక్ష్మమైన అనే అర్థం కూడా చెప్పవచ్చును. అందరిలోనూ ఉండే అమ్మవారు సూక్ష్మముగానే ఉంటుంది. తామరకాడలోని సన్నని పోగులాగా సుషుమ్నానాడిలో ఉండే కుండలిని శక్తే మనలో అమ్మవారి సూక్ష్మ రూపం. ఆ సూక్ష్మత్వాన్ని, సుకుమారత్వాన్ని మంత్రపుష్పంలో విద్యుల్లేఖ వభాస్వర అన్నారు. అంటే మెరుపుతీగ సొగస్సుతో ప్రకాశించునవి అని అర్థం. ఆ మెరుపుతీగ ఆకారం ఎంత సుకుమారంగా వన్నెలు చిన్నెలు వెదజల్లుతూ ఉంటుందో చూచిన వాళ్ళకే తెలుస్తుంది. కురుకుల్ల శ్యామలాదేవి. కురుకుల్ల అనేది అసలు సంస్కృత పదం కాదు. ఏదో ఒక ప్రత్యేక సమయంలో వాడబడే ఒక రహస్య పదం. సుషుమ్నా మార్గాన్ని ఈ నామం సూచించే రహస్యార్థంగా కొందరు చెబుతారు. అమ్మవారి యొక్క శక్తి సేనలలో మహాశక్తివంతమైన కొందరు యోగినుల సమూహాన్ని కురుకుల్లా అంటారు. వారు కూడా అమ్మవారి యొక్క అంశాలే కనుక అమ్మవారు కురుకుల్లా అనే నామంతో పిలువబడినది. ఈ నామము ద్వారా శ్యామలా స్వరూపమైన అమ్మవారు ఉపాసింపబడుతారు. కులేశ్వరి కుల మార్గమునకు ఈశ్వరి. కుల పదాన్ని కులము, సముదాయము అనే పదాలకు సంబంధించినదిగా అర్థం తీసుకుంటే ప్రపంచంలోని అన్ని రకాల జీవరాశుల సముదాయానికి ఈశ్వరి అని అర్థం. అన్ని కులములకు మూలమైనది అని, అన్ని కులవృత్తులకు మూలమైన శక్తి స్వరూపిణి అని చెప్పుకోవాలి. కుల అంటే కుల మార్గానికి సంబంధించినదిగా తీసుకుంటే వెన్నుముకలోని కుల మార్గానికి అంటే సుషుమ్నా నాడి మార్గాన్ని నడిపించే శక్తి స్వరూపిణి అని అర్థం చెప్పుకోవాలి. కులకుండాలయ కులకుండమును నిలయముగా గలది. మూలాధారం నుండి సహస్రారం దాకా ఉండే సుషుమ్నా మార్గాన్ని కుల మార్గమని, కులకుండమని అంటారు. ఈ మార్గం గుండానే పైకి క్రిందకు నిరంతరం అమ్మవారు చరిస్తూ, నిలుస్తూ, ఆరోహిస్తూ, అవరోహిస్తూ ఉంటుంది. అమ్మవారు మనలో ఎక్కువగా వసించే స్థానం ఈ కులకుండం. అందుకని ఈ స్థానం అమ్మవారికి ఆలయం అన్నారు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర చక్రాలకు సంబంధించిన ఒక కుండాన్ని ఊహిస్తే దాన్ని కులకుండం అని చెప్పే పద్ధతి కూడా ఉంది. కులతత్పర సేవిత కౌల మార్గమును అనుసరించు వారిచే సేవింపబడునది. అమ్మవారి ఆరాధనా పద్ధతులు రెండు రకాలు. అవి కౌలాచారము, సమయాచారము. కౌలాచారంలో మూలాధారం వద్ద ఉండే కులకుండానికి ప్రాధాన్యం ఉంటుంది. ఈ కులకుండాన్ని అమ్మవారి ఆలయంగాను అంటే నిలయంగాను భావించి భౌతికమైన ఎన్నో విధాలైన ఆరాధనా విధానాలతో ఈ కౌలాచారులు అమ్మవారిని కొలుస్తారు. ఈ ఆరాధనలో కొన్ని వామాచార పద్ధతులు కూడా కలుస్తాయి. ఆరాధనలో అనుసరించే పద్ధతులు వంశపారంపర్యంగా వస్తున్న ఆచారమని చెప్పుకునేవారు ఉన్నారు. ఆ ఆచార పద్ధతిని పట్టించుకోకుండా అమ్మవారిపైన గల వారి భక్తి మాత్రమే ప్రాధాన్యము. కౌల మార్గమును అనుసరించు వారిచే సేవింపబడునది అని ఈ నామానికి అర్థం.
కుశలా కోమళాకారా కురుకుల్లా కులేశ్వరీ కులకుండాలయా కౌళ మార్గ తత్పర సేవితా కుమారగణనాథాంబా తుష్టిః పుష్టిర్మతిర్ధృతిః శాంతిః స్వస్తిమతీ కాంతిర్నందినీ విఘ్ననాశినీ.
కుమార గణనాథాంబ కుమారస్వామికి గణపతికి తల్లి అయినది. అమ్మవారికి ఇద్దరు పుత్రులు, గణనాథుడు, కుమారస్వామి. మూలాధారం వద్ద ఉండేది గణపతి, అక్షర గణాలకు అధిపతి. లోపల నుంచి వచ్చే నాదానికి గొంతులో అడ్డు తగిలితే కానీ హల్లులు ఉచ్చరింపబడవు. అందుకని హల్లులను మంత్రశాస్త్రంలో విఘ్నములు అంటారు. ఈ హల్లులు అనే విఘ్నాలకు అధిపతి కనుక గణపతిని విఘ్నేశ్వరుడు అన్నారు. మనలోని అహంకారాన్ని పోగొట్టుకోవాలి అంటే కుమారస్వామిని పూజించాలి అంటారు. అమ్మవారు గణపతి స్థానమైన మూలాధారం వద్ద కుండలిని శక్తిగా ఉంటుంది. కుండలిని శక్తి యొక్క రూపము పాము. కుమారస్వామి యొక్క రూపము పాముతో సూచింపబడుతుంది. అమ్మవారికి ఒక కుమారుడు అయిన గణపతి ఆధార స్థానముగాను, మరో కుమారుడు అయిన కుమారస్వామి ఆమె శక్తి రూపముగా ఉన్నారు.
తుష్టి తృప్తి, సంతోషముల రూపము. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, ఆనందస్వరూపిణి. సృష్టి యొక్క ఉనికికి కారణం అమ్మవారు. సంతోషము అనున్నది తృప్తి వల్ల వస్తుంది. ఆమె దాత మాత్రమే. ఆమె ఇవ్వడంలో ఆనందాన్ని పొందుతుంది. తుష్టి మానసికంగా ఉండాల్సిన సంతృప్తిని సూచిస్తుంది. పుష్టి సమృద్ధి స్వరూపము. పై నామము మానసిక సంతృప్తిని సూచిస్తుంది. ఈ నామం శారీరకమైన సమృద్ధిని సూచిస్తుంది. ఈ రెంటి రూపంలో అమ్మవారు ప్రతి జీవిలోనూ ఉంటుంది. యా దేవీ సర్వభూతేషు పుష్టి రూపేణ సంస్థిత. మానసిక తృప్తి, శారీరక పుష్టి కలిగిన వారు నిత్య సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రతి జీవిలోని పుష్టి యొక్క స్వరూపము అమ్మవారు అని ఈ నామానికి అర్థం. మతి బుద్ధి. వస్తువులను గూర్చి తెలుసుకోవడానికి పంచేంద్రియములతో కూడిన మనస్సు అవసరమైతే, విషయాలను గుర్తుపెట్టుకోవడానికి, వస్తువులను తయారు చేయడానికి, క్రొత్త వాటిని సృష్టించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమయ్యేది బుద్ధి. దీన్నే మతి అంటారు. వ్యక్తిలో బుద్ధి రూపంలో ఉండే అమ్మవారిని మతి అంటారు. ధృతి ధైర్యము. మన మీద మనకు ఏ విషయంలో అయినా నిజమైన నమ్మకాన్ని కలిగించగలిగే కారణం బయట ఉండదు. అంటే బయట పరిస్థితులు, బయట వ్యక్తులు కారణం కాదు. మనలోనే ఉండే ఒక గుణం దీనికి కారణమవుతుంది. ఈ గుణాన్ని ధైర్యము, స్థైర్యము అనే పేర్లతో పిలుస్తారు. ఈ ధైర్య స్థైర్యాలు మనలను బలపరుస్తూ విపత్కర పరిస్థితులలో నిలబడగలిగేట్టు చేస్తాయి. ప్రతి జీవిలోనూ ధైర్య రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. శాంతి తొట్రుపాటు లేని నిలకడతనము గలది. జయాపజయాలు, సంయోగ వియోగాలు, సుఖదుఖాలు, కష్టసుఖాలు, లాభనష్టాలు, కలిమిలేములు ఇటువంటి ద్వంద్వాల స్పర్శ చేత ఉద్వేగము, దైన్యము వంటి ఏ విధమైన మార్పు గాని ఉండని స్థితిలోని అనుభూతిని శాంతి అంటారు. అమ్మవారు సర్వజీవులలోనూ శాంతి రూపంలో ఉంటుంది. శాంతిని కోరేవారు ఈ నామాన్ని శాంత్యై నమః అని జపించాలి. స్వస్తిమతి మంచిగా లేదా ఉండవలసిన విధానములో ఉండు మనోలక్షణము గలది. స్వస్తి అంటే అమరత్వం. అమ్మవారు కాలధర్మానికి అతీతురాలు. అనగా పుట్టడం, పెరగడం, క్షీణించడం ఇవి ఆమెకు ఉండవు. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని ఈ నామము ప్రకారం కల్పాంతములో కూడా పరమేశ్వరుని మహాతాండవానికి ఆమె మాత్రమే సాక్షి. దీనిని బట్టి ఆమె శాశ్వతురాలు అని అర్థం. స్వస్తి అంటే సంక్షేమం. నిత్యానంద స్థితిలో సదా క్షేమముగా ఉండునది.
తనను ఆశ్రయించిన వారినే కాదు, సమస్త లోకాల సంక్షేమము తన బాధ్యతగా గలది. సృష్టి సంకల్పము పరమేశ్వరునిది, కానీ సృష్టి రచన, పోషణ, సంక్షేమము అంతా అమ్మవారి ఆధీనం. కాంతి కోరదగినది. బ్రహ్మం యొక్క స్వయం ప్రకాశ స్వభావాన్ని సూచిస్తుంది. అమ్మవారి యొక్క కాంతియే సమస్త తేజోరూపాలకు ఆధారము. ప్రతి జీవిలోనూ కాంతి రూపంలో అమ్మవారు ఉంటుంది. ఆ కాంతి స్వరూపమైన అమ్మవారు జీవిలో ఉన్నంతవరకే ప్రాణంతో ఉన్నట్టు. నందిని ఆనందిని అంటే ఆనందమును అనుభవించునది. ప్రతి వస్తువులోనూ జీవిలోనూ ఉంటూ కూడా దేనితోనూ లేక ఎవరితోనూ లేక ఎటువంటి లౌకిక విషయాలతోనూ సంబంధము లేకుండా నిత్యానంద స్థితిలో ఉండునది. కనుక అమ్మవారు నందిని. వసుదేవునికి కొడుకుగా కృష్ణుడు పుట్టినప్పుడే యోగమాయ అయిన దుర్గాదేవి నందుని పుత్రికగా పుట్టినది. కాబట్టి నందిని అని పిలువబడుతుంది. విఘ్ననాశిని విఘ్నములను నాశము చేయునది. విఘ్నము అనునది ఒక భావన మాత్రమే. చేసే పని సరైన ప్రణాళికలో ఉంటే ఆ పని చేస్తున్నప్పుడు కలిగే ఆనందము ఆ పని పూర్తయిన తర్వాత వచ్చే ఆనందముతో సమానము. పని మొదలు పెట్టకుండానే విఘ్నములను లెక్క వేస్తే ఫలితము శూన్యము. విఘ్నములు అనే భావనను కూడా రాకుండా చేయునది.
కుమారగణనాథాంబా తుష్టిః పుష్టిర్మతిర్ధృతిః శాంతిః స్వస్తిమతీ కాంతిర్నందినీ విఘ్ననాశినీ.